చేసుకొని నీలో జ్ఞానాన్ని పెంచుకొని చక్కగా నువ్వు ఈ భగవద్గీత జ్ఞానాన్ని పంచమని చెప్తుంది. ఈ యజ్ఞాలు చేయమని చెప్తుంది. ఇప్పుడు అదే కదా మనం ఇప్పుడు అంటే మేమైతే పాటించేది అదే కదా. ఎన్ని యజ్ఞాలు అవుతున్నాయి ఇక్కడ తలమడుగులో. ఇవే యజ్ఞాలు అంటే ఇవే, అవి హోమాలు. ఇది ధ్యాన యజ్ఞం, జ్ఞాన యజ్ఞం. అదే చేయమని చెప్తున్నాడు ఈ శ్లోకంలో. ఈ ఈ యొక్క అన్నమయ కోశాన్ని వృద్ధి చేయండి విశ్వశక్తితోని, అన్నంతోని, నీళ్లతోని, పండ్ల రసాలతోని కాదు. క్లాస్లో ఉంటే చాలు, అసలు ఆకలి వెయ్యది. ఆ శక్తి ధారాళంగా వస్తూ ఉంటుంది, ఏ రకంగా వస్తుందో వస్తుంది. అలా మనకి చక్కగా వివరించి చెప్పిండు. మరి వారు ఈ గ్రంథాలన్నీ మనం వారి భావాలతో ఉన్నట్టు అవగాహన పొందుకొని, అవగాహనలో ఉంచుకొని చక్కగా మనము ఆచరించాలి. ఇంకా ఉందండి, దీన్ని వివరించాలంటే ఇంకా చక్కగా వివరించవచ్చు. మనం చక్కగా తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే అంతర్మదనం అనేది మన లోపల జరగాలి. మనమే చిలికించుకోవాలి, మన శ్వాసతో మాత్రమే అది పని జరుగుతుంది. చాలామందికి కలిమాయ ఎవరికైతే అంటుతుందో ఈ జ్ఞానము విననీయదండి. మీరు ఎట్లా అర్థం చేసుకున్నా సరే, ఇటు క్లాస్ నడుస్తుంటే కొందరు వినరండి, విననీయది, మాయ ఉంటుంది. అందుకనే వీరబ్రహ్మం గారు భూమి మీదకి రావడానికి, ఎంతో మందిని బాగుపరచడానికి ఎన్నో గ్రామాలు తిరిగి ఎన్నో సంవత్సరాలు ఆయన భూమి మీద ఉండి ఈ యొక్క కలిమాయ అంటకుండా ప్రతి ఒక్కరికి కాలజ్ఞానాన్ని జరగబోయేది చెప్పాలి. మరి జరగబోయేది మీకు అంటకుండా ఉండాలంటే ఆత్మజ్ఞానం ఇవ్వాలని చెప్పి ఆయన రావడానికి ఆయనకి సహాయంగా ఎంతమంది అంటే ఆయన కాకుండా ఇంకా ఐదుగురు దేవతలు భూమి మీదకి ఆయనతో పాటు వచ్చింది. ఈ సత్యం ఇప్పటిదాకా సినిమాలో ఇయ్యలేరండి. ఈ సత్యం అసలు ఎవరికి తెలియదు ఇంకా. కానీ వీరబ్రహ్మం గారి జీవిత చరిత్ర చదివిన వాళ్ళు కాలజ్ఞానం తెలుసుకొని వాళ్ళు ప్రచారం చేసే వాళ్ళకి మాత్రమే తెలుసు. ఆ సిద్ధయ్యని శివుడుగా భూమి మీదకి వచ్చిండు. ఆ శిష్యుడే సిద్ధయ్యగా ఉన్నాడే. వీరబ్రహ్మం గారికి సిద్ధయ్య శివుడుగా వచ్చిండు, ఆయననే శివుడు. ఐదుగురు ఆయనతో నచ్చిండు. కాటి కాపరిగా ఉన్న కక్కయ్యనే యమధర్మరాజుగా వచ్చిండు. అంటే వీళ్ళందరూ ఎందుకు వచ్చిండ్రు? సూర్య భగవానుడు కలిమాయ అంటకుండా ప్రతి క్షణము ఆ వీరబ్రహ్మం గారి చుట్టూ ఆ సూర్య కిరణాలని ప్రజరింపజేస్తూ ఈ కలిమాయ అంటకుండా ఆయనని కాపాడింది సూర్య భగవానుడు. ఇంద్రదేవుడు బ్రా బ్రహ్మ వీళ్ళిద్దరు కలిసి బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి ఆయనకి హెల్ప్ చేసింది.
జ్ఞానం అంతా చెప్పడానికి, లోకానికి జ్ఞానం అందించడానికి వీరబ్రహ్మం గారు సాక్షాత్తు విష్ణుమూర్తిగా భూమి మీదకి వచ్చిండు. ఆ విష్ణుమూర్తికి ఈ పని సక్సెస్ కావాలి. మరి ఇదంతా ఎవరి వల్ల వచ్చిందంటే భూమాత వల్ల పుట్టింది. వీరబ్రహ్మం గారు భూమి మీదకి రావడానికి కారణమే భూమాత. ఈ భూమాత ఎంతో రోధిస్తే ఈ బాధ నేను భరించలేను, కలియుగంలో ప్రతి ఇంట్లో రాక్షసుడు ఉన్నాడు, ఉన్నారా లేదా? ప్రతి ఇంట్లో రాక్షసుడు ఉన్నాడు, ప్రతి ఒక్కడు చెడుగానే ఉన్నాడు, ప్రతి ఒక్కడు చెడు ప్రవర్తనతో ఉన్నాడు. ఈ భారముని, ఇది భారం అండి ఆమెకి, మీకు అర్థమైతే లేదు. మనం ఇల్లు, మన ఇంట్లో ఎవరన్నా చెడు పిల్లలు ఉన్నారనుకోండి, మన ఇంటికి భారం కాదా చెప్పండి?
భారం
ఇప్పుడు మన ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లల్ని అన్నాం, ఇద్దరు మంచిగా వెళ్ళి ఒక పిల్లడు మంచిగా వెళ్ళలేదు అనుకోండి, మరి మంచిగా ఉన్నారు కదా ఈ పిల్లలని మనం సంతోషంగా ఉంటున్నామా? పిల్లడు మంచిగా లేడని ఆ పిల్లని విషయాన భారం అవుతుందా లేదు ఇల్లు?
అవుతుంది.
మరి ఒక్కరి విషయాన ఇల్లు భారం అయితే ఇంతమంది ఇళ్ళల్లో ప్రతి ఒక్కరి ఇంట్లో అందరు వాళ్ళే ఉన్నారు, భూమాతకి ఎంత భారం అవుతుంది? అప్పుడు ఏడిచిందామె. విష్ణుమూర్తి తనకి భర్త, మొరపెట్టుకుంది. మొరపెట్టుకుంటే ఇది చర్చించిండ్లు లోకంలో, సత్యలోకంలో చర్చించిండ్లు. ఈ పని చేయడానికి మరి ఎంతమంది భూమి మీదకి వెళ్ళాలంటే ఈ సృష్టికర్త దగ్గరికి వెళ్ళినప్పుడు, అంటే బ్రహ్మ కాదండి, వీళ్ళందరినీ సృష్టించిన విరాట్ బ్రహ్మ ఇంకొక ఆయన ఉంటాడు మూలకారుడు, అతని దగ్గరికి వెళ్ళి డిస్కషన్ చేస్తే ఇది ఒక్కోళ్ళతోని అయ్యే పని కాదు అని చెప్పి వీరబ్రహ్మం గారితో శివుడు, బ్రహ్మ, యమధర్మరాజు, సూర్య భగవానుడు, ఇంద్రుడు, అలాగే విష్ణుమూర్తి ఆరుగురు ఈ భూమి మీదకి వచ్చి వీరబ్రహ్మం గారు అంత కాలజ్ఞానం రాయడానికి కారణము ఇదంతా. అందుకనే భూమి మీద భారం తగ్గించడానికి వచ్చిండు. ఆయన చెప్పింది ఏమన్నా ఆచరిస్తున్నామా? మీరు కొంచెం చెప్పండి. ఒక్క హింస మానినా మనం మస్తు మారినట్టు. వీరబ్రహ్మం గారు చెప్పిన అన్ని జరుగుతాయి ఉల్లో అని ప్రచారం చేస్తారు మీరందరూ. అవో చెప్పలేడా, అవో జరిగింది, అవో చెప్పలేడా, అవో జరిగింది, ఇది మాత్రం చెప్తారు. మరి జ్ఞానం ఇయ్యలేడా? మరి అదెందుకు ఆచరిస్తలేము? ఏ మూగ జీవిని చంపద్దు అన్నాడు, సాక్షాత్తు పోలేరమ్మని పిలిచిండు. మళ్ళీ మీరు ప్రశ్నిస్తున్నారు, పోషవతల్లికి పోయకపోతే ఎట్లా, పురాణం నుంచి వస్తున్నారు కదా, కొయ్యొద్దని కదా అక్కడ ఆయన చెప్తున్నాడు, అవసరం లేదని చెప్తున్నాడు. ఆయన మనకు అర్థం కావట్లేదు. అందుకనే ఈ భారం తగ్గించాలి, భూమాత భారం తగ్గించాలంటే ఇలాంటి యజ్ఞాలు జరగాలని ఈ ఊరిలో ఎంత మొత్తుకుంటున్నా నేను, ఏ సప్తాలు పెట్టండి, సప్తాలు పెట్టండి అని.
ఈ సప్తాలు పెట్టడానికి కారణం ఈ యజ్ఞం జరిగితేనే మనం కాస్తనైనా ఆవగింజలో ఇంకా ఇంకా తక్కువ ఆవగింజలో ఇంకా తక్కువ ఏదో మనం హెల్ప్ చేస్తున్నారు. ఎవరు ఏ ఇంటికాడైతే ఈ యజ్ఞం పెడతారో వాళ్ళకి మంచి జరుగుతుంది. చూడండి, ఇంత క్లాస్ జరుగుతుంది, ఏడు రోజుల నుంచి ఇక్కడ జరుగుతుంది. ఏ చీడ పీడ ఉన్నా కూడా అటువంటి నెగిటివ్ అనేది వెళ్ళిపోతుంది ఇక్కడ నుంచి. ఎందుకు అర్థమైతలేదు మనకి? అందుకనే వీర బ్రహ్మం గారి జ్ఞానం అన్నా కనీసం అర్థం చేసుకోండి. కనీసం ఈ ఒక్క పుస్తకం అన్నా చదవండి. ఇందులో చక్కగా మనకి ఎన్నో శ్లోకాలకి వివరణతో పాటు పిక్చర్ కూడా ఇట్లా చక్కగా ఇచ్చిండు చూడండి. మరి పాత వాళ్ళ దగ్గర చాలా మంది దగ్గర ఉన్న.